Praise the lord. బైబిల్లో పేర్కొన్న దేశాలు, ముఖ్య పట్టణాలు, సముద్రాలు, నదులు. దేశాలు: ఇటలీ, రోమా, సిసిలీ, మెలితే, Macedonia, Philippi, Greece, Athens, Corinth, Crete, Libya, పిసిదియాలో గల అంతియొకయ, ఎఫెసు, పత్మాసు, రోదు, మెంఫిసు, ఐగుప్తు, ఆసియా మైనరు, తార్సు, సిరియాలో గల అంతియొకయ, కుప్రా, సీదోను, దమస్కు, తూరు, కైసరయ, వాగ్దాన దేశము, యెరూషలేము, మోయాబు, కాదేశు, ఎదోము, ఏదెను తోట, అష్షూరు, హారాను, సిరియా, అరేబియా, నినెవె, బబులోను, కల్దీయ, షూషను, హూరు, మాద్య. పర్వతాలు: సీనాయి పర్వతం, ఆరారాతు కొండలు. సముద్రాలు:
మధ్యధరా సముద్రం, దీనినే మహాసముద్రం అంటారు.
నల్ల సముద్రం, ఎర్ర సముద్రం, కాస్పియన్ సముద్రం, పర్షియా సింధు శాఖ. నదులు: నైలు నది, యూఫ్రటీసు నది, టైగ్రిస్ నది.